హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Chaithraganavicreations. ఈరోజు వచ్చేసి కొబ్బరి పచ్చడి అయితే చేస్తున్నానండి. రైస్లోకైనా లేదా టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా అలాగే చాలా ఈజీగా సెట్ అవుతుందనమాట. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా మినప్పప్పు, అలాగే కొద్దిగా శనగపప్పు వేసుకొని తర్వాత అందులోనే నాలుగు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ధనియాలు కూడా వేసుకోవాలి టేస్ట్ కోసం. తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత నేను రెండు చెక్కలు అయితే కొబ్బరి ముక్కలు అయితే తీసుకున్నానండి. అవి వేసుకొని అవి ఆ ముక్కలు కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత ఎక్కువగా అయితే ఫ్రై అయిన అక్కర్లేదు. తర్వాత ఇందులో కొద్దిగా వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోవాలండి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత. తర్వాత కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వీడియోస్ తీయడం అయితే చాలా లేట్ అవుతుందండి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఒక చిన్న సైజు ఉండలో చింతపండు అయితే తీసుకున్నానండి. మీకు వద్దనుకుంటే ఆప్షనల్ అండి, పూర్తిగా నచ్చితే వేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా ఫై ఫైన్గా పేస్ట్ చేసుకొని ఇప్పుడు దాన్ని తాలింపు పెట్టుకోవాలండి. నీళ్ళు ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు అన్నీ వేసుకొని తాలింపు అయితే పెట్టుకోవాలండి. చాలా కమ్మగా అయితే ఉంటుందన్నమాట ఈ కొబ్బరి పచ్చడి అనేది. దీన్ని మనం చట్నీలా అన్నా వాడుకోవచ్చు, లేదా రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా వేసుకొని నోటికి చాలా రుచిగా అయితే అనిపిస్తుందండి కొబ్బరి పచ్చడి అనేది. ఈ విధంగా అయితే చేసుకుంటే చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో ఉన్న కొబ్బరి పచ్చడిని అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకొని కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఇది నిల్వ ఉంటుందండి. ఏదైనా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి హెల్త్ బాగోకపోవడం వల్ల అయితే వీడియోస్ డైలీ తీయలేకపోతున్నానండి. ఈసారి నుంచి అయితే తీస్తాను. నా వీడియోస్ డైలీ చూస్తున్న వాళ్ళకి చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇలాగే నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే వీడియో చూసే వాళ్ళకి చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. నాకు కొద్దిగా మోటివేషన్గా కూడా ఉంటుందండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు దీన్ని ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. Thank you thank you for watching.